సమాజ సేవా కార్యక్రమాలే లక్ష్యంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ పనిచేస్తుందని ట్రస్ట్ చైర్మన్ రంగా వెంకటగౌడ్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్లో సమాజ సేవా కార్యక్రమాలే లక్ష్యంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ పనిచేస్తుందని ట్రస్ట్ చైర్మన్ రంగా వెంకటగౌడ్ అన్నారు. జగదేవపూర్ మండలంలోని తీగులు గ్రామంలో మహిళా సమైక్య భవనానికి ఫర్నిచర్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి రంగా ఎల్లాగౌడ్ జ్ఞాపకార్థంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా మహిళా సమైక్య భవనంలో ఫర్నిచర్ లేదని మహిళా సంఘం సభ్యులు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. వెంటనే ట్రస్ట్ ద్వారా కుర్చీలు, టేబుల్ అందించడం జరిగిందని తెలిపారు. అలాగే గ్రామంలో అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వివరించారు. అనంతరం మహిళా సంఘం సభ్యులు ట్రస్ట్ చైర్మన్ వెంకటగౌడ్కు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మహిళా సంఘం సభ్యులు మున్ని, పరమేశ్వరమ్మ, లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
మహిళా సమైక్య గ్రూపులకు మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ రంగా ఎల్లగౌడ్ ట్రస్ట్ ద్వారా టేబుళ్ళు, కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ మహిళా సమైక్య గ్రూప్ లీడర్స్ నా దృష్టికి మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా ఇబ్బంది అవుతుందన్న, కొంచెం మాకు కుర్చీలు టేబుళ్ళు ఇస్తే బాగుంటుందన్న నా దృష్టికి తేవడం జరిగింది. దానికి అనుగుణంగా మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద వారికి ఈరోజు 50 కుర్చీలు టేబుల్ ఇప్పించడం జరిగింది. అలాగే ఈ తిగులు గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు కూడా మా నాన్న పేరు మీద సేవా కార్యక్రమాలు మున్ముందు కూడా జరుగుతాయి అని తెలియజేస్తున్నాను. గ్రామంలో సుమారు ముగ్గురు వివోల కింద దాదాపు 85 నుంచి 90 గ్రూపులు ఉన్నాయి. అన్ని గ్రూపులు అంతమంది మెంబర్స్ ఉన్నా కానీ ఇంతకుముందు నుంచి కానీ ఇప్పుడు కానీ గవర్నమెంట్ తరపున సాయం అందజేయలేదు అని తెలియజేసారు. వాళ్ళు మీటింగ్ పెట్టడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇంకా మున్ముందు కూడా అలా జరగకుండా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి నేను కూడా ముందుంటానని తెలియజేస్తాను.
3 వివోలు ఉన్నాయి. ఆ వివోలకు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కింద కూర్చునే వాళ్ళము. చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏవి లేకపోవు. అయితే ఈసారి రంగా వెంకట గౌడ్ అన్న వాళ్ళ నాన్న చనిపోవడంతో తన జ్ఞాపకార్థం మీద చైర్లు టేబుల్స్ ఇప్పించగలడం జరిగింది.
దానివల్ల ఈ రంగా వెంకట్ గౌడ్ అన్నకు నా యొక్క ధన్యవాదములు, నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను.
మా తీగులు గ్రామంలో 3 గ్రామ సంఘాలు ఉన్నాయి. ఇప్పటి వరకు చైర్స్ గిట్లా ఏం లేకుండే, మాకు పైనుంచి కూడా ఏం రాలేవు, కిందనే కూర్చున్నాము. ఇప్పుడు మా తీగులు గ్రామం వెంకటి గౌడ్ ఇప్పియడం జరిగింది, చైర్లు టేబుల్స్ ఇప్పియడం జరిగింది వాళ్ళ డాడీ పేరు మీద. ఇక్కడ మాకు ఇప్పించినందుకు తనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, అభినందనలు చెప్పుకుంటున్నాము.
గ్రామానికి మనం మూడు వివోలు పైనుంచి ఏవి రాలేదు. ఇప్పుడు తిగులు వెంకటన్న కుర్చీలు టేబుళ్ళు ఇయ్యగలిగిండు వాళ్ళ డాడీ పేరు మీద. ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.